హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రైడ్ ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బేకరీ స్టైల్లో కాకుండా ఇలా ఫ్రైడ్ ఎగ్ పఫ్ చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఈ ఎగ్ పఫ్స్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేస్తున్నాను అండ్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇక ఈ మైదాలో ఆయిల్, నెయ్యి, ఉప్పు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పిండిలో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా తడుపుకోండి. కొంచెం గట్టిగా తడుపుకోండి పిండిని. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా తడుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండి ముద్దని పక్కన పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా 15 నిమిషాలు నానే లోపల ఎగ్స్ కూడా నేను బాయిల్ చేసుకున్నాను. ఎగ్ పఫ్ చేస్తున్నాను కాబట్టి ఎగ్స్ని బాయిల్ చేసుకున్నాను. మీరు కర్రీ పఫ్ అయితే ఎగ్స్ ప్లేస్లో మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా చికెన్ పఫ్ అయితే చికెన్ వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకొని ఆ ముక్కల్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని అయితే పొట్టు వలిచేసి తీసుకున్నాను. ఈలోపు పిండి కూడా నానిపోయింది. ఇక ఈ ఎగ్స్ని ఇలా 4 పార్ట్స్గా కట్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఎగ్ని 4 ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తున్నాను. అచ్చంగా నేను ఉల్లిపాయ మసాలానే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయ ముక్కలే తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లుగా ఈ కూర మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలన్నీ సాఫ్ట్గా అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా కారం, ఒక స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇక ఈ కారము, ధనియా జీరా పౌడర్ కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉల్లిపాయ కూర కూడా పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. ఈలోపు పిండి అయితే నానిపోయింది కదా, ఈ పిండి ముద్దను తీసుకుందాము. పిండిని చక్కగా ఇలా మరలా ఒక నిమిషం పాటు బాగా మ్యారినేట్ చేసి తర్వాత మొత్తం పిండి ముద్దని చపాతీ కర్రతో రోల్ చేసుకోండి. కాస్త మీకు ఎంత వీలైతే అంత పలచగా రోల్ చేసుకోండి. ఇలా పిండి ముద్దని వీలైనంత పలచగా రోల్ చేసుకోవాలి.
మీరు కావాలంటే 2 పార్ట్స్గా డివైడ్ చేసుకునైనా ఇలా రోల్ చేసుకోవచ్చు పిండి ముద్దను. చూసారు కదా, నేనైతే ఇలా కాస్త చపాతీలాగా రోల్ చేసుకున్నాను. తర్వాత దీని మీద మరొక 2 స్పూన్లు దాకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఈ షీట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కాస్త మైదా పిండి కానీ లేదా పొడి బియ్యం పిండి కానీ వీడియోలో చూపించిన విధంగా చల్లుకొని ఒకవైపు నుండి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా ఒక్కసారి రోల్ చేసుకోండి, కొంచెం పల్చగా వచ్చే విధంగా. చూసారు కదా, ఇలా చపాతీలాగా కాస్త మందంగా ఉంటుంది. ఇప్పుడు ఈ షీట్ని ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ పక్కన పెట్టేసుకొని ఒక్కొక్క ముక్క తీసుకొని వీడియోలో చూపించిన విధంగా బాగా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత దీని మీద ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఇంకా ఎగ్ని మిడిల్లో పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకున్నారంటే ఎగ్ పఫ్ మనకి ఫ్రై చేసుకోవటానికి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా 1 by 1 నేనైతే మొత్తం షీట్లన్నీ ఎగ్ పఫ్లా ప్రిపేర్ చేసుకున్నాను. మధ్యలో కర్రీ ఇంకా ఎగ్ పెట్టేసి ఒకవైపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయండి. మీరు ఊడిపోతుంది, కర్రీ బయటకు వచ్చేస్తుంది అని ఏమన్నా అనిపిస్తే కాస్త వాటర్ అప్లై చేసుకోండి ఎడ్జెస్కి. ఇక వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క షీట్ని అయితే రోల్ చేసుకుని ఎగ్ పఫ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద ముందుగానే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ పఫ్స్ని ఇందులో వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం పఫ్స్ అన్నింటినీ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. మీరు ఒకవేళ అంటించుకున్న షీట్ ఏమైనా ఊడుతుంది అని అనిపిస్తే ముందుగానే షీట్కి కాస్త ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసి కనుక స్టిక్ చేశారంటే లోపల కర్రీ అస్సలు బయటికి రాదు, చక్కగా ఫ్రై అవుతాయి పఫ్స్ అన్నీ కూడా. చూసారు కదా, ఫ్రై చేసుకున్న పఫ్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు నిమ్మకాయతో సర్వ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో నిమ్మకాయ పిండిన ఈ ఉల్లిపాయ ముక్కలతో ప్రతి బయట కొరుక్కొని తింటే అద్భుతంగా ఉంటుంది. లోపల ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఎగ్ పఫ్స్ని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలైతే కాస్త సాస్ వేసి కనుక ఇచ్చారంటే మొత్తం 1కి 4 తినేస్తారు. రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడన్నా ఒకసారైనా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ పఫ్స్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.